అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా season two part fifty one. Madhura గారు తన రూమ్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటే మహేంద్ర గారు లోపలికి వచ్చి ఏం ఆలోచిస్తున్నావు మధు అంటారు పక్కన కూర్చుంటూ. మధుర గారు ఒక పక్క ఆనందంగా ఉన్నా ఇంకో ఉంది మహి అంటారు. మహేంద్ర గారు మన చేతుల్లో ఏముంది మధు, చూద్దాం ఏం జరుగుతుందో అంటారు. మధుర గారు ఈ విషయం కన్నాకి చెప్పాలో వద్దో అర్థం కావడం లేదు మహి అంటారు. మహేంద్ర గారు ఇప్పుడు కాకపోయినా రేపైనా తెలుస్తుంది కదా మధు, ఆ రోజు మనకు తెలుసన్న విషయం వాడికి తెలిస్తే ఫీల్ అవుతాడు, నా దగ్గర ఎందుకు దాచారు అని అడిగితే ఏం సమాధానం చెప్తావు అంటారు. మధుర గారు కానీ ఈ విషయం తెలిసాక కన్నా ఎలా రియాక్ట్ అవుతాడో అని భయంగా ఉంది మహి అంటారు. మహేంద్ర గారు మొదట కొంచెం టెన్షన్ పడతాడు, తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు, తనకైతే విషయం చెప్పడమే బెటర్ అనిపిస్తుంది మధు అంటారు. ఇంతలో చిత్ర రావడంతో ఇద్దరు మాట్లాడటం ఆపేస్తారు. మధుర గారు ఏమైందిరా, రెస్ట్ తీసుకోకుండా ఎలా వచ్చావు అంటారు నవ్వుతూ. చిత్ర వెళ్ళి మధుర గారు ఒళ్ళో పడుకుని నాకు చాలా భయంగా ఉంది అత్తయ్య అంటుంది. మహేంద్ర గారు భయం దేని చిత్ర, మేమందరం నీ తోడుగా ఉన్నాం కదరా అని అంటారు. చిత్ర నా భయం నా గురించి కాదు మామయ్య, సార్ గురించి అంటుంది. మధుర గారు వాడి గురించి నీకెందుకు భయం అంటారు. చిత్ర సారు నా కోసం చాలా ఆలోచిస్తున్నారు, నన్ను హ్యాపీగా ఉంచాలని చాలా కష్టపడుతున్నారు అత్తయ్య అంటుంది. మధుర గారు ఇది మంచి విషయమే కదా చిత్ర, నీ మీద వాడికి చాలా ప్రేమ ఉందని హ్యాపీగా ఫీల్ అవ్వకుండా ఇలా ఎందుకు భయపడుతున్నావు అని అంటారు. నా కోసం కడుపులో ఉన్న బేబీ గురించి ఆలోచిస్తూ చాలా టెన్షన్ తీసుకుంటున్నారు అత్తయ్య, ఆ టెన్షన్లో సార్ నాకు దూరంగా వెళ్తారేమో అనే భయం అంటుంది చిత్ర కన్నీళ్లతో. మధుర గారు చిత్రని దగ్గర తీసుకుని అలా ఏమవ్వ చిత్ర, వాడికి నువ్వంటే ప్రాణం, నీకోసం అంత చేస్తున్నవాడు నీకెందుకు దూరంగా వెళ్తాడు చెప్పు, నిన్ను బేబీని కాపాడుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు, చెయ్యి నువ్వు, అది సక్సెస్ అయితే మనమందరం హ్యాపీ కదా, ఇది కొద్ది రోజుల టెన్షన్ మాత్రమే, తర్వాత అంతా హ్యాపీనే కదా అంటారు లాలనగా. చిత్ర అని కడుపు మీద చేయి పెట్టుకుని నాకు ఈ బేబీ అంటే ఎందుకు ఇష్టమో తెలుసా అత్తయ్య, సారు నాకు ప్రేమగా దగ్గరయ్యి మా నాన్నని నాకు మళ్ళీ ఇస్తున్నారని, భర్త ప్రేమను చూపిస్తూ తండ్రి ప్రేమను మరిపించారు, సార్లానే ఈ బేబీ కూడా ఉండాలని చాలా కోరుకుంటున్నా, అందుకే ఈ బేబీ చాలా స్పెషల్ నాకు, నాన్న గురించి ఆలోచించకుండా నేను బాధపడకుండా సార్ నన్ను చూసుకున్నారు అత్తయ్య, అలాంటిది మళ్ళీ నా కోసం సార్ చాలా టెన్షన్ పడుతూ బాధపడుతుంటే నేను చూడలేకున్నాను అంటుంది. మధుర గారు, నువ్వెక్కువ ఆలోచించు చిత్ర, వాడికి కూడా పుట్టబోయే బిడ్డ మీద ప్రేమ ఉంది, అందుకే ఇలా ఆలోచిస్తున్నాడు, నువ్వు వెళ్ళి హ్యాపీగా పడుకో, ఇవన్నీ పట్టించుకోకు అంటారు. డోర్ దగ్గర నిలబడి ఉన్న హితేష్ లోపలికి వచ్చి, నేను నీకోసం చూస్తుంటే ఇక్కడికొచ్చి అనవసరమైన మాటలు మాట్లాడుతున్నావా అంటాడు సీరియస్గా. చిత్ర, అనవసరం కాదు, నా కోసం మీరు ఇలా బాధపడుతుంటే నాకు చాలా బాధగా ఉంటుంది సార్ అంటుంది ఏడుస్తూ. హితేష్ వెళ్ళి చిత్ర పక్కన కూర్చుని తన మొహాన్ని పట్టుకుని, నేనేం బాధపడటం లేదు బేబీ, నేనేం చేసినా నీ కడుపులో పెరుగుతున్న మన బిడ్డ కోసం, ఎందుకంటే ఇంకా పుట్టని ఆ బిడ్డ నువ్వెంత ప్రేమిస్తున్నావో నేను కూడా అంతే ప్రేమిస్తున్నా అంటాడు. చిత్ర, నేనే మోస్తాను కదా, దానికోసం అంత డబ్బులు ఖర్చు పెట్టడం అవసరమా సార్ అంటుంది. మహేంద్ర గారు, డబ్బుల గురించి ఎందుకు ఆలోచిస్తున్నావురా, మనకు అది లెక్కలేనంత ఉంది, నాకున్నది ఒక్కడే కొడుకు, కోడలువైనా కూతురువైనా నువ్వే, మీ ఇద్దరు సంతోషం కంటే మాకు కూడా ఏది ఎక్కువ కాదు అంటారు. హితేషు, ఆ బేబీ వల్ల నా క్రయింగ్ బేబీకి ప్రమాదం అని వద్దన్నాను, అంతేకాని మన బేబీ మీద నాకు మాత్రం ప్రేమ ఉండదా చెప్పు, నువ్వంటే నాకు పిచ్చే, అందుకే అప్పుడు బేబీ వద్దన్నాను, ఇప్పుడు దారి దొరికింది, అందుకే నిన్ను మన బేబీని ఇద్దరినీ కాపాడుకుంటాను, అందుకోసమే ఇంతలా ఆలోచిస్తున్నాను అంటాడు. చిత్ర, మీకోసం నేనేం చేశానని నా మీద ఇంత ప్రేమను చూపిస్తున్నారు మీరు అందరూ అంటుంది ఏడుస్తూ. హితేష్ సీరియస్గా, ఏ ఏడు పాపు, ఇందుకే నిన్ను క్రయింగ్ బేబీ అనేది, హ్యాపీగా ఉన్నా బాధగా ఉన్నా ఎలా ఉన్నా కూడా ఏడుస్తావు అంటాడు. మధుర గారు చిత్ర తల నిమురుతూ, కన్నా అంటే నీకెంత ఇష్టమో వాడికి నువ్వంటే అంతే ఇష్టం, మీ ఇద్దరూ మాకు రెండు కళ్ళు బంగారం అంటారు. మహేంద్ర గారు, కన్నా తన్ను అలా బయటికి ఎక్కడికైనా తీసుకెళ్ళు, ఇంట్లో ఉంటే ఏవేవో ఆలోచిస్తూ ఉంటుంది అంటారు. హితేష్ చిత్ర వైపు చూసి వెళ్దామా అంటాడు. చిత్ర సరే సార్ అనగానే హితేష్ వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని డ్రెస్ చేంజ్ చేసుకుంటారా అంటాడు. చిత్ర అలాగే సార్ అని లేచి వాళ్ళ రూమ్కి వెళ్తుంటే మధుర గారు, చిత్ర కింద గెస్ట్ రూమ్లో రెడీ అవ్వు, కన్నా వెళ్ళి నీ బట్టలు తెస్తాడు అంటారు. చిత్ర పర్లేదత్తయ్య నేను మా రూమ్కి వెళ్తాను అంటుంది. మధుర గారు, వద్దన్నానా, ఇప్పుడు కిందకి పైకి అన్నిసార్లు తిరగాల్సిన అవసరం లేదు, కన్నా నువ్వు వెళ్ళి తనకేం కావాలో తీసుకునిరా అని పంపిస్తారు. వేదు సుహాగ్ కాల్ చేస్తాడు. తను హాస్పిటల్లో ఉంటుంది. డిస్టర్బెన్స్ లేకుండా ఫోన్ సైలెంట్లో ఉండటంతో లిఫ్ట్ చేయదు. ఒక త్రీ ఫోర్ టైమ్స్ చేసి లిఫ్ట్ చేయపోయేసరికి వేదు లోపలికి వచ్చేస్తాడు. మన్విత భయం భయంగా నిద్రలో కలవరిస్తూ ఉంటుంది. తనకేమైందో, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తుందో వేదుకు అస్సలు అర్థం కాదు. తన్ని చూసుకుంటూ సరిగా పడుకోకపోవడంతో తెల్లవారుజామున కళ్ళు మూతలు పడుతుంటే తనకే తెలియకుండా పడుకుంటాడు. వేదు పడుకున్న గంటకి మన్విత ఉలిక్కిపడి లేచి, వేద్ వేద్ నీకేం కాలేదుగా అని గట్టి గట్టిగా అరుస్తూ ఏడవటం స్టార్ట్ చేస్తుంది.
తన అరుపులకి ఇంట్లో వాళ్ళందరూ కూడా పరుగున వస్తారు. వేదు టక్కున లేచి కూర్చుని మన్వి ఏమైంది అని కంగారుగా అడుగుతుంటే ఇంట్లో వాళ్ళు తలుపు కొట్టడంతో వెళ్ళి డోర్ ఓపెన్ చేయడానికి చూస్తుంటే మన్విత తనని వెళ్ళనివ్వకుండా పట్టుకుంటుంది. వేదు వెనక్కి తిరిగి మన్విత వైపు చూస్తే తనేమో వద్దు అన్నట్లు తలూపుతుంది. ఇంతలో శివాంశు వేద్ అని పిలవడంతో అన్నయ్య కాసేపు ఆగి నేనే వస్తా, కంగారేం లేదు అంటాడు వేదు. శివాంశు ఓకే టేక్ కేర్ రా అని అందరికీ సర్ది చెప్పి హాల్లోకి తీసుకుని వెళ్తాడు. అనసూయమ్మ గారు ఏంట్రా ఇది, ఏం జరుగుతుంది, ఎందుకు మన్వి అలా అరుస్తుంది అంటారు. మహిధర్ గారు, అనసూయమ్మ గారు, శ్రీనివాస్ గారు ఆ ముగ్గురు కలిపి బంధువులు ఎవరో చనిపోయి ఉంటే అక్కడికి వెళ్తారు. వేద్ ఆ రోజే వచ్చాడని తన కోసం దేవిక గారిని ఇంట్లోనే పెట్టేసి వెళ్తారు. అందుకే వీళ్ళకి ఏమీ తెలీదు. శివాంశు ఏం లేదు నానమ్మ, చిన్న ప్రాబ్లం అంతే, మన్వి చాలా స్ట్రెస్ తీసుకుంది నిన్న, ఏదైనా పీడకలు వచ్చి ఉంటుంది అంతే అంటాడు. అనసూయమ్మ గారు పిల్ల ఎంత భయపడిందో ఏమో, వెళ్ళి ఒకసారి చూద్దాం పదరా అంటారు. శివాంశు వేదు ఉన్నాడు కదా నానమ్మ, తను చూసుకుంటాడు, నువ్వేం కంగారు పడకు అంటాడు. శివాంశ్ గారు శివాంశుని గమనించి తనేదో ఆలోచిస్తున్నాడు అని అర్థమయ్యి ఏం లేదంటున్నాడు గాను, నువ్వెక్కువ కంగారు పడి వాళ్ళని ఇబ్బంది పెట్టకు, వాళ్ళకు కొంచెం టైం ఇవ్వు, వాడు వచ్చింది నిన్నేగా అంటారు. అనసూయమ్మ గారు పిచ్చి పిల్ల, ఇన్ని రోజులు ఈ కుటుంబం కోసం అక్క కోసం వేదు గురించి ఆలోచిస్తూ వాడికి దూరంగా ఉంది, ఇప్పుడైనా వాళ్ళు సంతోషంగా ఉంటే అంతే చాలు అనుకుని రూమ్లోకి వెళ్తారు. శ్రీనిక మనసు మాత్రం మన్విత గురించి ఆలోచిస్తూ వేదు వాళ్ళ రూమ్ వైపే చూస్తూ ఉంటుంది. అనసూయమ్మ గారు లోపలికి వెళ్ళగానే శ్రీనివాస్ గారు ఏమైంది శివ్, మన్విత దేని గురించి అంత భయపడింది? ఇన్ని రోజులు ఒక్కతే ఆ రూమ్లో ఉన్నా ఎప్పుడూ ఇలా అవ్వలేదు, ఈరోజు వేదు ఉన్నా కూడా అలా అరిచింది, భయపడిందంటే ఏదో జరిగింది జరిగి ఉండాలి అని అడుగుతారు. శివాంశు మొత్తం విషయం చెప్పగానే శ్రీనివాస్ గారు ఇంత జరిగితే ఇలా ఇంకా ఇలా ఉన్నారేంట్రా, వెళ్ళి ఆ వ్యక్తి ఎవరో ఏం జరిగిందో ఆ యాక్సిడెంట్ ఎలా అయ్యిందో కనుక్కుని మన అమ్మాయిని మనం కాపాడుకోవద్దు, నేను ఇప్పుడే మా ఇద్దరికి కాల్ చేస్తాను, వాడు కాంటాక్ట్స్ వాడి ఏదైనా చేస్తాడు అంటూ ఫోన్ తీస్తారు. శివాంశు వద్దు తాతయ్య, నాన్న చావుకు వెళ్ళారు, ఆయనకి ఇవన్నీ చెప్పి టెన్షన్ పెట్టడం ఎందుకు, నేను వేదు ఆది ఉన్నాం కదా, మేము హ్యాండిల్ చేస్తాం, ఇవాళ ఐజీ గారి దగ్గరికి వెళ్దామన్నాడు ఆది అని చెప్తుంటే ఇంతలో వేదు పైనుండి కిందకి రావడం చూసి శ్రీనిక పరుగున తన దగ్గరకు వెళ్ళి వేద్ ఏమైంది అసలు, మన్వీకి ఏమైంది, ఎందుకు అలా అరిచింది అని అడుగుతుంది. వేదు మన్వి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది వదిన, నిన్నటి నుండి తన మైండ్ సరిగా లేదు కదా, దేనికో భయపడుతుంది, చాలా డిస్టర్బ్ కూడా ఉంది, ఎందుకు ఇలా ఏంటి అనేది తెలియడం లేదు అంటుండగానే శివాంశు వీళ్ళ వైపు చూస్తుంటే తనకి కాల్ వస్తుంది. కాల్లో విషయం విన్న తర్వాత గట్టిగా వాట్, ఇది ఎలా జరిగింది అది అని అడగటంతో వేదు శ్రీనిక ఇద్దరు శివాంశ్ దగ్గరికి వస్తారు. శివాంశు నేను ఇప్పుడే వస్తున్నాను అని వేద్ మనం ఆది దగ్గరికి వెళ్ళాలి పదా అనగానే వేదు అన్నయ్య మన్వి అంటూ ఆలోచిస్తుంటే శ్రీనిక don't worry Ved, తనని నేను చూసుకుంటాను, నువ్వెళ్ళు, ఏదైనా విషయం తెలిసిందేమో అందుకే అన్నయ్య రమ్మని చెప్పుంటాడు అంటుంది. వేదు మన్వి జాగ్రత్త వదిన, స్టేషన్ నుండి వచ్చినప్పటి నుండి డిఫరెంట్గా బిహేవ్ చేస్తుంది శ్రీనిక చేస్తుంది అంటాడు. శ్రీనిక నేను తన పక్కనే ఉంటాను వేద్ అంటుంది. వేదు thanks వదిన అని శివాంష్తో కలిపి ఆద్విక్ దగ్గర బయలుదేరి వెళ్తారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.